హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నమస్కారం. మన చిన్ని ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు నేను మా పైన టెర్రస్ గార్డెన్లోని మొక్కలకి పుల్లటి మజ్జిగ ఇద్దామనుకుంటున్నానండి. సో ఇది నేను కవ్వంతో చిలికిన మజ్జిగ అనమాట. అంటే మిక్సీలో అట్లా వేసింది కాదు. మనం మీగడ ఉంటుంది కదా, పెరుగు మీగడ, అదంతా తీసి కవ్వంతో చక్కగా చిలికి ఒక 2 రోజులు పక్కకు పెట్టిన మజ్జిగ అనమాట. సో ఈ మజ్జిగ మనకు fertizer గాను పనిచేస్తుందండి, పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది అనమాట. 2 రకాల ఉపయోగాలు ఉన్నాయి. మనకి మొక్కల్లో పూత రాకుండా ఉంటుంది కదా, సో ఆ మొక్కల కోసం అని, అంటే వంకాయకి మనం చాలా రోజులైనా వేసి పూత రాదు కాత రాదు కదా, సో అలాంటి మొక్కలకి మనం ఇది ఇచ్చుకుంటే చాలా మంచిదండి. మంచి పూత వస్తుంది. అలాగే పూత వచ్చి కాయలు నిలబడాలన్నా కూడా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం పెస్టిసైడ్గా ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, ఆకు మీద మచ్చలు కానీ, ఆకు మీద హోల్స్ కానీ, రసం పీల్చే పురుగులు కానీ, మిల్లీ బగ్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఈ కాతా పూత ఏమీ రాకుండా మన ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. మనం ఇంత కష్టపడి టెర్రస్ గార్డెన్లో పెంచుకున్నా కానీ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి మొక్కల కోసము మనం పెస్టిసైడ్గా కూడా పుల్లటి మజ్జిగని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. పాలేకర్ గారు మనకి ప్రవేశపెట్టిన కొన్ని వ్యవసాయ రంగంలోని విధానాలలో వన్ ఆఫ్ the విధానం ఏంటంటే పుల్లటి మజ్జిగ ద్రావణం అండి. పుల్లటి మజ్జిగ ద్రావణం అనేది మొక్కలకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇప్పుడు రైతులు కూడా ఇలాంటివి చాలా ఉపయోగకరంగా భావిస్తున్నారనమాట. సో నేను ఇప్పుడు నా మొక్కలకి ఎలా స్ప్రే చేయడం కానీ మొక్కల్లో ఇవ్వడం కానీ ఎలా ఇస్తాననేది మీకు చూపించి వివరిస్తానన్నమాట. ఒకవేళ మన ఇంట్లో మజ్జిగ లేదు అంటే పెరుగు తోడేసుకుంటాం కదండి, ఆ మొక్కల కోసమే మనం 1 లీటర్ దాకా పెరుగు తోడేసుకొని దానిని ఒక 1 వీక్ పక్క పెట్టుకోవాలన్నమాట. అంటే పెరుగు తోడైన తర్వాత ఇట్లా కవ్వంతో చిలకాలి, మామూలుగా మిక్సీలో వేసుకోకూడదు అనమాట. మిక్సీలో వేసుకుంటే దానిలోని మంచి బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. సో అందుకోసమని మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టొద్దు, చేత్తోనే చక్కగా చిలుక్కొని ఓ పక్కగా పెట్టుకోండి. ఒక 1 వీక్ దాకా పెట్టుకోవాలన్నమాట. మీగడతో మజ్జిగ చేసుకుంటాం కదా, అదైతే కొంచెం దాంట్లో ఆల్రెడీ బ్యాక్టీరియా ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ఒక 2-3 డేస్లో పులిసిపోతుంది అనమాట. మీరు ఏదైనా కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టొద్దండి. దీనిని మనం పెస్టిసైడ్గా ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, 1 లీటర్ మజ్జిగకి 16 లీటర్ల వాటర్ని కలిపి దానిలో ఇంగువని యాడ్ చేసి చక్కగా కలుపుకొని దానిని మొక్కకి స్ప్రే చేయొచ్చండి. బాగా చీడపీడలు అలా ఉన్నట్లయితే వారానికి 2 సార్లు చేసుకుంటే చాలా బాగా రిజల్ట్ ఉంటుందన్నమాట. సో నేను దీన్ని పూత ఖాతా కోసం యూజ్ చేద్దాం అనుకుంటున్నానండి. కొన్నిటికేమో అలా యూజ్ చేస్తాను, కొన్నిటికేమో స్ప్రే లాగా యూజ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. నేను ఇప్పుడు 1 లీటర్ మజ్జిగ తీసుకున్నాను.
దీనిని మొదటగా నేను fertilizer గా యూజ్ చేస్తాను. సో 1 లీటర్ దాకా మజ్జిగ తీసుకున్నానండి. 1 లీటర్కి నేను దీనిలో హాఫ్ బకెట్ దాకా వాటర్ పోస్తా అండి.
దీనిలో వాటర్ ఎక్కువైనా తక్కువైనా జరిగే నష్టమేమి ఉండదండి. కాకపోతే తిక్కుగా ఉంటేనేమో మట్టి అనేది అబ్జర్వ్ చేసుకోలేదన్నమాట. అలాగే పల్చగా అయితే దానిలోని పోషకాలు అందవన్నమాట. అందుకని నేను ఈ క్వాంటిటీ అనేది చెప్తున్నాను.
మనం పెస్టిసైడ్గా వాడేటప్పుడు ఎక్కువ వాటర్ కలుపుకోవాలండి, బాగా డైల్యూట్ చేసుకోవాలి. అందుకోసమనే 1 లీటర్కి 16 లీటర్స్ వాటర్ అనేది యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఇది మొక్కల్లో పోసేటప్పుడు మాత్రం కొంచెం తిక్కగా అయినా పర్లేదన్నమాట. అంటే హాఫ్ బకెట్కి నేను ఒక 1.5 లీటర్ పోస్తాను, ఇంకొక హాఫ్ లీటర్ కూడా దీంట్లో యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే నేను మజ్జిగ కదా చేసుకుంది, అందుకని. పెరుగు అనుకోండి 1 లీటర్ పెరుగుకి ఇట్లా బకెట్ వాటర్ అయినా సరిపోతుంది అనమాట మీకు.
terracegarden అనే కాదండి, మామూలుగా కింద వేసుకునే మొక్కలకు కూడా ఇలాంటివి ఇచ్చుకోవచ్చు అనమాట. ఈ పుల్లటి మజ్జిగ ద్రావణం కానీ బియ్యం వాటర్ కానీ మొక్కలకి చాలా మంచి ఉపయోగాలు, organic విధానాలు అన్నమాట. సో వీటి వల్ల మొక్కలకు అస్సలు నష్టం ఏమీ ఉండదు. కాస్త ఎక్కువ క్వాంటిటీ అయినా తక్కువ క్వాంటిటీ అయినా ఏమి ఇబ్బంది ఉండదన్నమాట. దీని వలన కాసే ప్రతి కాయ కూడా స్వచ్ఛంగా ఉంటుందండి, ఆరోగ్యంగా ఉంటుంది.
సో దీన్ని 2-3 డేస్ బయట పెట్టాం కదండి, చక్కగా మైక్రో బ్యాక్టీరియా అనేది మంచిగా వృద్ధి చెందుతుంది అనమాట. సో అది మొక్కలకి చాలా మంచిది. మనం కూరగాయలకే కాదు, ఇట్లా పండ్ల మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు అనమాట చక్కగా.
పోషకాలు మనకే కాదండి, మొక్కలకు కూడా చాలా అవసరం కదా. వాటికి మనం మంచి పోషకాలను ఇస్తేనే అవి మనకి మంచి ఫలాలను అందిస్తాయి అన్నమాట.
మనం మొక్కలకి ఇచ్చేటప్పుడు అండి ముందు కొంచెం వాటరింగ్ అనేది చేసుకోవాలన్నమాట. మార్నింగ్ అలా వాటరింగ్ చేసుకొని ఆ తర్వాత ఇది ఇచ్చుకోవచ్చు. డైరెక్ట్గా ఒకేసారి ఇవ్వకండి. మనకి organic విధానాల్లో మంచి విషయం ఏంటంటే అండి, ఇది క్వాంటిటీ ఎక్కువైనా ప్రమాదం ఉండదన్నమాట, క్వాంటిటీ తక్కువైనా ప్రమాదం ఉండదు. సో మొక్కలకి ఏమీ కాదు. అదే కెమికల్స్ అనుకోండి, ఎన్పికే అవి 19, ఎన్పికే 20 ఉంటాయి కదా, అవి కొంచెం ఎక్కువైనా సరే మొక్కలు చనిపోతాయి అన్నమాట. సో ఈ organic విధానాల్లో ఉన్న మంచి బెనిఫిట్ ఇది.
సో నేను ఇప్పుడు పెస్టిసైడ్గా యూజ్ చేయడం కోసమని ఇంగువ వాడుతున్నానండి. నేను ఆల్రెడీ 1 లీటర్ మజ్జిగ తీసుకున్నాను, ఇంకా 16 లీటర్స్ వాటర్ తీసుకున్నాను అనమాట. సో దీంట్లో కొంచెం వాటర్లో, మజ్జిగలో ఇంగువ ఘాటు తెలుస్తుంది మనకి. ఈ మజ్జిగని స్ప్రేయర్లో పోసుకొని స్ప్రే చేద్దామండి. వడపోసుకోవాలన్నమాట, లేకపోతే స్ప్రేయర్లోకి అడ్డుపడతాయి అన్నీ.
స్ప్రేయర్ లేని వాళ్ళు నార్మల్గా అయినా చల్లుకోవచ్చండి. కాకపోతే ప్రతి ఆకుకు కూడా ముందు భాగం వెనక భాగం మొక్క మొత్తం తడిచేలా తడుపుకోవాలన్నమాట. అప్పుడే వాటికి ఉన్న డిసీజ్ అనేది చనిపోతుంది. మనకు అప్పుడే దీని రిజల్ట్ అనేది తెలుస్తుంది అన్నమాట.
సో ఈ జామ మొక్కకి తెగులు ఎక్కువ ఉందండి. సో ఇంగువ ద్రావణాన్ని ఇప్పుడు నేను దీనికి ఇస్తున్నాను అనమాట. మీరు గమనిస్తున్నారా? ఇదిగో చూడండి, ఆకు మీద మచ్చలు అవి వచ్చాయి కదా. సో అందుకోసమని దీనికి ఇస్తున్నాను అనమాట. ప్రతి ఆకు ప్రతి కాండం కూడా తడిచేలా యూజ్ చేసుకోవాలి దీన్ని. స్ప్రేయర్ మనకున్నదే అందుకోసం అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మన చిన్ని ముచ్చట్లలో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన ఈ సమాచారం అంతా మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను అనమాట.